Hello guys, welcome to Anus kitchen. ఈరోజు మనం ఈజీగా palakura pappuని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్ కందిపప్పు, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కొంచెం చింతపండు, నీళ్ళు పోసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. తర్వాత మనము మంచిగా దాన్ని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మనం పోపు వేసుకోవాలి. పోపులో మనం ఫస్ట్ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాలుగు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందాక మనము మెత్తగా రుబ్బుకున్న దాంట్లో పప్పులో మనం ఈ పోపును యాడ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన palakura pappu రెడీ అయింది.